రాధా మనోహర్ దాస్ నాకు ఒక రహస్య సందేశాన్ని పంపించాడు ఫేస్బుక్ మెసెంజర్ ద్వారా. నీకు చెప్పా కదా, వాడిని నేను చాలా కాలం నుండి ప్రేమిస్తా ఉన్నాను, దొరుకుతాడేమో, వాడిని నేను ఎంతగా ప్రేమిస్తున్నానో అదంతా చేతల్లో చూపించాలని ఆశపడుతున్నాను, కానీ వాడు దొరకట్లేదు, తప్పించుకొని తిరుగుతూ ఉన్నాడు. ఏబీపీ దేశం ఛానల్లో, రెడ్ టీవీ ఇంటర్వ్యూలో, ఐరా మీడియా ఇంటర్వ్యూలో ఒక అమ్మకి అబ్బకి నువ్వు పుట్టుంటే లైవ్ డిబేట్కి రా, మనిద్దరం కూడా డిబేట్లో పార్టిసిపేట్ చేద్దాం అని చెప్పి నేను ఓపెన్గా ఛాలెంజ్ విసిరాను. టీవీ ఛానల్కి రమ్మంటే పిలకొక చేత్తో గోచి ఒక చేత్తో పట్టుకొని పారిపోతాడు. నాకు మాత్రం రహస్యంగా ఫేస్బుక్ మెసెంజర్లో ఒక సందేశాన్ని పంపించాడు. ఆ సందేశం ఏంటో మీరు ఒక్కసారి చూడండి. మీరు చూసిన తర్వాత నేను మళ్ళీ మాట్లాడతాను. చూశారు కదా, యెహోవా దేవుడు ఒకవేళ మానవ రూపంలో వస్తే ఆయన అచ్చం నాలాగే ఉంటాడట. నా పేరు కానీ మా అమ్మా నాన్నల పేరు కానీ బైబిల్ గ్రంథంలో ఉంటే నా నంబర్కు ఫోన్ చేయి, మన ఇద్దరం మాట్లాడుకుందామని వాడి పర్సనల్ నంబర్ నాకు పంపించాడు. బైబిల్ గ్రంథం గురించి వాడు మళ్ళీ లాభాషణ వాడాడు. యెహోవా దేవుని గురించి అసభ్యంగా మాట్లాడాడు. వీడినంత గౌరవిద్దామని ప్రయత్నించిన అతని వయసును బట్టి అతనికి పద్ధతిగానే సమాధానం చెబుదామని మనసులో ఆసున్నా పదే పదే వాడు బైబిల్ జోలికొస్తున్నాడు, దేవుని జోలికొస్తున్నాడు. వీడు నన్నేమైనా అన్నా బాగుండు, కానీ వీడు ప్రాణం కంటే నేను ఎక్కువగా ఇష్టపడే బైబిల్ని, దేవుడైన యెహోవాని నోటుకొచ్చినట్లుగా మాట్లాడుతున్నాడు. ముందుగా మీకు కొన్ని విషయాలు చెప్పాలి. వీడు కాషాయ వస్త్రాలు ధరించి పిలకొకటి వేసుకొని అరగుండు కొట్టుకొని మూతి మీద మీసాలు తీసేసి మెళ్ళో రుద్రాక్షలు వేసుకొని తిరుగుతూ ఉంటే అందరూ వీడిని బ్రాహ్మణుడు అనుకుంటున్నారు. కాదండి, వీడు ఒక శూద్రుడు. ఇంకా ఎక్కువగా మాట్లాడితే వీడు మొన్నటి వరకు మేము బీసీల్లో తెలగ కులానికి చెందిన వ్యక్తి అని అనుకున్నాం, అది కూడా కాదట, ఎస్సీలకు పుట్టినటువంటి వ్యక్తి అట వీడు. ఎస్సీ సహోదరులు కన్నారట వీడిని. సరే, ఎవరో ఒకళ్ళు కన్నారులేండి. వీడిది రాజమండ్రి దగ్గర కొవ్వూరు పక్కన తాళ్లపూడి అనే గ్రామం అట. వీడి తల్లిదండ్రులు ఇద్దరూ చనిపోయారు, అదృష్టవంతులు. ఎందుకంటే కన్నబిడ్డ ఇలా పోరంబోకులాగా అచ్చోసిన ఆంబోతులాగా ఊర్ల మీద పడి తిరుగుతూ ఉంటే వీడిని బట్టి వీడి తల్లిదండ్రుల్ని, తోడబుట్టిన అన్నదమ్ముల్ని, ఆ ఊరిని, ఆ మతం మొత్తాన్ని కూడా మిగిలిన వాళ్ళు విమర్శిస్తూ ఉంటే చూసి తట్టుకోవటం కంటే కూడా చనిపోవడమే మంచిది.
వాళ్ళు చనిపోయారట, తల్లిదండ్రులు ఇద్దరు చనిపోయారు. వీడికి ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. ఆ అన్నదమ్ముల్లో ఒకరేమో ఆర్ఎస్ఎస్ కన్వీనర్ గా పనిచేస్తూ ఉంటే ఇంకొకడు కిల్లి కొట్టు నడుపుతూ ఉన్నాడట అదే తాళ్లపూడిలో. చిన్నతనం నుంచి కూడా చీపురు కట్టలు అమ్ముకునే పనట వీడిది, రాధా మనోహర్ దాస్ది. చెప్పడం మర్చిపోయాను, వీడి పూర్తి పేరు అడ్డా రాధాకృష్ణ. వీడింటి పేరు అడ్డా, వీడి పేరు రాధాకృష్ణ. పదో తరగతి చదువుకునేటప్పుడు స్కూల్లో వీడు ఎస్పీఎల్ గా స్కూల్ ప్యూపుల్ లీడర్ గా ఉండేటప్పుడు వీడిని గే అని పిలిచేవాళ్ళట తోటి విద్యార్థులందరూ కూడా, చెక్కగాడు అనేవాళ్ళట. తప్పించుకొని తిరుగుతూ ఉండేవాడట. అక్కడ మాటలు ఎక్కడ చెప్పడం, ఇక్కడ మాటలు ఎక్కడ చెప్పడం, పుల్లలు పెడుతూ ఉంటే దొరికిన చోటల్లా తంతే తంతా ఉంటే తప్పించుకొని వెళ్ళిపోయేవాడట. ఆ టైంలోనే చీపురు కట్టలు అమ్ముకునేవాడట వీడు. వీడి బ్యాక్గ్రౌండ్ ఇది. వీడు ఇప్పుడు కాషాయ వస్త్రాలు ధరించి గురూజీ వేషం వేసి తిరుగుతున్నాడు. ఓ హిందువులను చూస్తే నాకు చాలా అనిపిస్తా ఉంది. ఒక టీవీ ఇంటర్వ్యూకి నేను వెళ్ళాను. మొదటిగా నన్ను ఒక సహోదరి ఇంటర్వ్యూ చేసింది. ఆవిడ బ్రాహ్మణ కులానికి చెందినటువంటి వ్యక్తి. ఈ రాధా మనోహర్ దాస్కి సంబంధించిన, ఈ రాధాకృష్ణకి సంబంధించిన టాపిక్ వచ్చినప్పుడు గురువు గారు అంటోంది ఆవిడ. ఆవిడ ఒక బ్రాహ్మణ స్త్రీ. మనుధర్మశాస్త్రం ప్రకారంగా ఆవిడ బ్రహ్మజ్ఞానం కలిగినటువంటి స్త్రీ. వీడు అంటరాని వాడు, ముట్టరాని వాడు వీడు మనుధర్మశాస్త్రం ప్రకారంగా. వీడిని గురువు గారు అని పిలుస్తోంది. ఆవిడ కూడా వీడు ఒక బ్రాహ్మణుడు అనుకుంటుంది. వాడిచ్చే కలరింగ్ అలా ఉంది మరి. ఆ తర్వాత అదే ఛానల్లో నేను ఇంకొక ఇంటర్వ్యూకి వెళ్ళాను. ప్రియాంక గారిని ఒక సహోదరి నన్ను ఇంటర్వ్యూ చేశారు. ఆ తల్లి కూడా బ్రాహ్మణురాలు. ఆవిడ కూడా వీడిని గురువు గారు అంటుంది. వీడు బ్రాహ్మణుడేమో అనుకుంటున్నారు అందరూ. వీడు కనపడగానే కాళ్ళకి ఎదురెళ్ళి దండాలు పెట్టడం, వీడు కనపడగానే వంగొంగి వెన్నుపూస వంగిపోయేలాగా నమస్కారాలు చేయటం. అరే బాబు, వీడు బ్రాహ్మణుడు కాదు, వీడు ఎస్సీలకు పుట్టినటువంటి వాడు. ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే మీ తల్లిదండ్రుల పేర్లు చెప్పండి, మీ అన్నదమ్ముల పేర్లు చెప్పండి, మీరు ఎక్కడ పుట్టారో చెప్పండి, మీ కులగోత్రాలు చెప్పండి అని అంటే నేను ఒక ఊర్లో పుట్టాను అన్నారు తప్ప ఊరి పేరు చెప్పలే. ఎందుకంటే వివరాలన్నీ బయటకు వస్తాయి కాబట్టి చెప్పలేదు వీడు. అది పరిస్థితి. వీడు ఇవాళ బైబిల్ గ్రంథాన్ని పట్టుకొని లాభాషతో మాట్లాడుతున్నాడు, లాభాషతో మాట్లాడుతున్నాడు. హిందూ సహోదరులారా, మీరు చాలా మంది నాతో మాట్లాడారు. ఎవడైనా మీతో తప్పుగా మాట్లాడితే వాడి గురించి మాట్లాడండి, కానీ మా మతం గురించి ఎందుకు మాట్లాడుతున్నారు అని. వాడు మీ ప్రత మేము వాడు మీ మతానికి ప్రతినిధిగా ఉన్నాడు, నేను నాయకుడు అంటున్నాడు, నేను ధర్మరక్షకుడిని అంటున్నాడు అనుకుంటే వాడు నోటుకొచ్చినట్లు మాట్లాడుతున్నాడు. మరి అప్పుడు మతం మొత్తాన్ని అనవలసి వస్తుంది కదా. ఇప్పుడు బైబిల్ గ్రంథాన్ని పట్టుకొని లా బుక్ అన్నాడు, మేము రామాయణాన్ని పట్టుకొని లా రామాయణం అనలేమా? మేము భగవద్గీతను పట్టుకొని లా భగవద్గీత అనలేమా?
మేము మహాభారతాన్ని పట్టుకొని లా మహాభారతం అని అనలేమా? మేము వేదాలను పట్టుకొని లా వేదాలు అని అనలేమా? మేము మీ పురాణాలను పట్టుకొని లా పురాణాలు అనలేమా? ఎంతసేపు అది? మాకు సంస్కారం అడ్డొస్తుంది. మా తల్లిదండ్రులు అలా నేర్పలేదు, ప్రార్థనా మందిరంలో ఉన్నటువంటి దైవజనులు మాకు అలా నేర్పలేదు, దేవుని వాక్యం కూడా మాకు అలా నేర్పలేదు. మాకు పద్ధతిగా మాట్లాడండి, పద్ధతిగా మాట్లాడండి, బూతులు మాట్లాడొద్దు అని చెప్పింది దేవుని వాక్యం. అదే కదా, అందుకే కదా మీరు నోటుకొచ్చినట్లు మాట్లాడుతున్నారు. ఇంటర్వ్యూ చేయడానికి వచ్చినటువంటి భానుని పట్టుకొని ప్రవీణ్, అదే మన ఎక్స్ గాడు, ఎక్స్ గర్ల్ ఫ్రెండ్, వీడు నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఇప్పుడు వదిలేసాను, వీడు నా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ ఇప్పుడు వదిలేసాను, ఇది నా ఎక్స్ లవరు అని చెప్పినట్లుగా నేను ఎక్స్ క్రిస్టియను, నేను ఎక్స్ క్రిస్టియను అని చెప్పుకునే ఒక బ్యాచ్ ఉంది. హిందూ అని చెప్పుకోవడానికి హిందూ అనే పదానికి అసలు విలువ లేదు. ఫస్ట్ హిందూ అని చెప్పుకోవడానికి వాళ్ళకి ఇష్టం ఉండదు. హిందూ అంటే వాళ్ళ ముఖాన భిక్ష మిత్రులు కూడా ఏడేవుడు. నేను క్రిస్టియన్, ఒకప్పుడు క్రిస్టియన్ని అని చెప్పుకుంటే మాత్రం క్రీస్తుని తిడితే ముష్టి పడతా ఉంటది, సాయంత్రం పూట బార్ షాప్ లో కూర్చొని తాగొచ్చు అని ఎక్స్ క్రిస్టియన్ అని చెప్పుకుని తిరుగుతూ ఉంటాడు. ఆ పంది ప్రవీణ్ గాడు, ఊర పంది ప్రవీణ్ గాడు కావచ్చు, ఆ లలిత్ గాడు కావచ్చు, లేకపోతే వీడు కరుణాకర్ గాడు కావచ్చు. వీడు ఫోన్ పే గూగుల్ పే పెట్టారు అని నన్ను కామెంట్ చేస్తున్నాడు. వీడు మాత్రం నువ్వు వ్యాపారం చేయడానికి రాలేదు అని చెప్తాడు ఒక చోట. ధర్మరక్షకులు వారియర్స్ we are అంటాడని, మాకు డోనర్స్ కావాలి, ధారాళంగా పంపే డోనర్స్ కావాలి, విపరీతంగా డబ్బులు పంపండి అని అడుక్కుంటాడు. ఈడు బెగ్గరగాడు, ఈడు మాట్లాడుతున్నాడు నాకు గురించి. వాళ్ళ వీళ్ళకి తోడు ఆ భరతవర్ష గారు ఒకటి తయారయ్యారు. అరే నాయన, మీకు ఒక విషయం చెప్తా ఉన్నా. వీడు నన్ను రెండు ప్రశ్నలు అడిగాడండి. ఒకటి, ఈ రాధాకృష్ణ అడ్డా రాధాకృష్ణ గారు నన్ను రెండు ప్రశ్నలు అడిగాడు. యెహోవా కానీ భూమి మీదకి మనిషి రూపంలో వస్తే నీలాగే ఉంటాడు అని అన్నాడు. తప్పురా రాధాకృష్ణ, దేవుడైన యెహోవా నాలా ఉండడం కాదు, నేను నువ్వు మనందరం కూడా ఆయనలాగున్నాం. ఎందుకంటే ఆది కాండంలో మనుషులను ఆయన నిర్మించాలి అనుకున్నప్పుడు తన రూపం చొప్పున తన పోలిక చొప్పున మనుషులను ఆయన నిర్మించాడు అని దేవుని వాక్యం చెప్తుంది. భూమి మీద ఉన్నటువంటి ప్రతి మనిషి కూడా దేవుని రూపంలో దేవుని పోలికలోనే తిరుగుతున్నాడు. ప్రతి మనిషిలో కూడా దేవుణ్ణి మనం చూడొచ్చు. కాబట్టి ఇప్పుడు మా నాన్న జయరాజు గారు చాలా మంది నన్ను చూసినప్పుడు అంటారు, నువ్వు అచ్చం మీ నాన్నగారిలాగే ఉంటావు అని అంటారు నన్ను. అంతేగాని మా నాన్న దగ్గరికి వెళ్ళి నువ్వు అచ్చం నీ కొడుకులాగే ఉన్నావు అని అనకూడదు, సంస్కారం కాదు అది. అరే గుండు, అరగుండు, పిలక కోసి చేతిలో పెడతా, గోచి పట్టుకుని ఉరకాల కొరక గుర్తుపెట్టుకో, దేవుడే నీ యెహోవా గాడ్ అన్నావు. నిజంగా యెహోవా గాడేరా, జీఓడి గాడ్, దేవుడైనటువంటి శక్తిమంతుడు, సర్వశక్తిమంతుడు ఆయన. ఆ విధంగానైనా యెహోవాని గాడ్ అని ఒప్పుకున్నావు దరిద్రుడా.
రెండోది ఏంటి? నీ పేరు, మీ అమ్మ పేరు, మీ నాన్న పేర్లు ఏంటో చెప్పు. నా పేరు మద్దిశెట్టి అజయ్ బాబు అలియాస్ మద్దిశెట్టి ఎర్రప్ప. మా నాన్నగారి పేరు మద్దిశెట్టి జయరాజు అలియాస్ మద్దిశెట్టి కోటయ్య. మా అమ్మగారి పేరు మద్దిశెట్టి ఎలిజబెత్ అలియాస్ మద్దిశెట్టి అంకాలమ్మ. మేము బీసీ కులంలో పూసల జాతిలో పుట్టిన వాళ్ళం. మా పేర్లు, మా వివరాలన్నీ కూడా జీవ గ్రంథంలో వ్రాయబడి ఉన్నాయి. దేవుని దగ్గర ఉండే గ్రంథంలో వ్రాయబడి ఉన్నాయి. బైబిల్ గ్రంథంలో రాయడానికి అదేమన్నా రేషన్ కార్డు అనుకుంటున్నావా? ఆధార్ కార్డు అనుకుంటున్నావా? లేకపోతే సర్వే చేసే వాళ్ళు వచ్చి రాసుకున్నటువంటి కాగితాలు, చెత్త కాగితాలు బుక్ అని అనుకుంటున్నావా? ఎవడి పేరు పడితే వాడి పేరు అందులో రాసి ఉండడానికి దైవ గ్రంథం రాది. కోన్కిస్క గొట్టం గారివి, నీకే మూడు నాలుగు పేర్లుండే. రాధాకృష్ణ అంటివి, మోహన్ రావు అంటివి, రాధా మనోహర్ దాస్ అంటివి, నీ పెండాకుడు అంటివి, నీ శారదం అంటివి, నీ దినం అంటివి, నీ బొంద అంటివి. నీకే నీ పేర్లు తెచ్చా. నీ పేర్లన్నీ రాశాడు, రామాయణంలో రాసాడారా నీ పేర్లన్నీ వరుస పెట్టి? ఇంకా నయం, నీ పేరుందా, నీ గర్ల్ ఫ్రెండ్ పేరుందా, నువ్వు ఉంచుకున్నోడి పేరుందా, నువ్వు ఉంచుకున్న దాని పేరుందా, నీ అక్రమ సంబంధాల వాళ్ళ పేర్లున్నాయా, నీ ఇంటి వెనక దాని పేరుందా, ఇంటి ముందోడి పేరుందా అని అడగల. సిగ్గులేని వెధవ ఎలా తయారయ్యారు. హిందూ సమాజం మొత్తం కూడా సిగ్గుపడాలి వీడిని బట్టి. ఇలాంటి వెధవల్ని మీరు పెంచి పోషిస్తున్నారు. ఏదేమైతేనే బ్రాహ్మణులు కూడా వీడి కాళ్ళు మొక్కుతున్నారు వచ్చి, అది సంతోషంగా ఉంది నాకు. కొద్దిలో కొద్దిగా సంతోషం ఏంటంటే, ఒక ఎస్సీకి పుట్టిన వారికి బ్రాహ్మణులు గురువు గారని పిలిచి కాళ్ళు మొక్కుతున్నారు కాషాయ వస్త్రాలు వేసుకునేసరికి. అది చాలా సంతోషంగా ఉంది. చాలా అబ్బాయి నాకు ఈ విషయంలో మాత్రం మన ఎస్సీ జాతి పరువును నిలబెట్టావు ఈ విషయంలో మాత్రం. వీడు రహస్యంగా పూర్వకాలంలో పావురాలతో ప్రేమ సందేశాలు పంపేవారట, లేకపోతే మేఘ సందేశాలు పంపేవారట ఎక్కడో ఉన్న లవర్స్కి, ప్రేమికులకి, లేకపోతే ఉత్తరాలు రాసి పంపేవారట. ఇది నాకు ఫేస్బుక్ లో లైట్ మెసెంజర్లో పంపించాడు. ఇది వన్ సైడ్ లవ్ వీడిది నా మీద. చిన్నతనం నుంచి వీడు గే కదా, ఆడపిల్లలు పెద్దగా నచ్చరు వీడికి, అబ్బాయిలు కావాలి. అందులోనూ ఆరు అడుగులు ఉండి దిట్టంగా ఉండి నాలాగా ఉంటే బాగా ఇష్టం వీడికి. వీడు రావాలి నా కోసం చాలా ఆశగా ఎదురు చూస్తున్నాడు. కబురు పెట్టాడు నాకు, మెసేజ్లు పెడుతున్నాడు నాకు, చాలా ఆశపడుతున్నాడు. ఇప్పుడు పప్పుచారు సాంబారు తినే వాళ్ళ దగ్గర ఏం బలం ఉంటుందండి? గొడ్డు మాంసం తినేవాళ్ళు ఉంటారు కదా, గొడ్డు మాంసం, మేక మాంసం, అడవి మాంసాలు తినేవాళ్ళు ఉంటారు కదా మన వాళ్ళు, మంచిగా కండబలంతో. వీడు బాగా ఆశపడుతున్నాడు. కొంచెం వీడికి ఫోన్ చేయకూడదు మన వాళ్ళు, వాడి నెంబర్ పర్సనల్ నెంబర్ పంపించండి నాకు, ఆ నంబర్ ఇస్తున్నాను. రాధా మనోహర్ దాస్ పర్సనల్ నెంబర్ నేను మీకు ఇస్తున్నాను. డిబేట్ చేద్దాం రారా అని అంటే ఎలుకలు దూరే సందుల్లో దూరి పడుకుంటాడు వెళ్ళి, పందికొక్కులు దాక్కున్నట్లుగా దాక్కుంటాడు వెళ్ళి. పది మంది లేకపోతే బయటికి రాడు. వీడు వాష్రూమ్ కన్నా ఒంటరిగా వెళ్తాడో పది మందిని తీసుకెళ్తాడో తెలియదు నాకు. అంత పిరికోడు. ఈడు సవాలు ఇస్తున్నాడు. అరే రాధా, నేనే నీ శ్రీకృష్ణుణ్ణి, దొరికావంటే తీరుస్తా నీ బాధ, బాగా గుర్తుపెట్టుకో, పగిలిపోద్ది గద. నువ్వు నాకు దొరకాలి. ఈ సమాజానికి పట్టినటువంటి నీ వ్యధ మొత్తాన్ని కూడా వదిలిస్తా, నువ్వు బాగా గుర్తుపెట్టుకో రాధా. నీ పిలక కోసి నీ చేతిలో పెడతా, నాకు తెలుసు. అరే దొంగ, నువ్వు చూస్తున్నావు కదా దొంగడా, నువ్వు చూస్తున్నావు కదా ఈ వీడియోని. అరే గుండడా, అరే అరగుండు, నువ్వు చూస్తున్నావు కదా నేను మాట్లాడుతున్న ఈ వీడియోని. నీ పిలక కోసి చేతిలో పెడతా, ఆ గోసి ఊడదీసి నడి రోడ్డు మీద నిన్ను బోసి ముడ్డితో ఉరికిస్తారా రాధా. బైబిల్ జోలికి వస్తావు, దేవుని జోలికి వస్తావు అంటే ఎవరు ఏమనరు, అందరూ స్మూత్ గా ఉంటారు, సైలెంట్ గా ఉంటారు అని అనుకుంటున్నావా? దొరకాలరా నువ్వు. నీ మీద నాకు ఎంత ప్రేమ ఉందో చూపిస్తాను, నా ప్రేమ మొత్తం చూపిస్తాను. నిన్ను నేను ఎంత ప్రేమిస్తున్నానో ఈ గాఢమైనటువంటి ప్రేమతో నిన్ను కౌగిలించుకొని నీ ఊపిరి ఆడకుండా చేస్తాను రా. నువ్వు దొరకాలరా నాకు. నా ప్రేమను చూపించే ఒక్క అవకాశం ఇవ్వరా రాధా, ఒక్క అవకాశం, ఒక్క అవకాశం ఇవ్వు. అప్పుడు అర్థమవుతుంది నీకు క్రైస్తవ కుర్రాళ్ళంటే ఏంటో, వాళ్ళ బలం ఏంటో. రహస్య సందేశాలు పంపకు. మా అమ్మ మా నాన్నకే నచ్చదు, మా ఆవిడకి అసలే నచ్చదు. ఏమన్నుంటే ఓపెన్ డిబేట్కి రా, మాట్లాడుకుందాం. వీడి ఫోన్ నెంబర్ ఇస్తున్నాను, వీడికి అందరూ కాల్ చేయండి. కాల్ చేసి వాడితో కొంచెం మాట్లాడండి. విరహవేదంతో చచ్చిపోతున్నాడు వాడు, తట్టుకోలేకపోతున్నాడు. సృజన దగ్గర కిచిడి కలిపినట్లుగా నా దగ్గర కలపడం కుదరదు కదా. నా దగ్గర కలపాలని చూస్తే ఏ పార్టీకి ఆ పార్టీ ఇరిచి చేతిలో పెడతాను. ఆ స్క్రీన్ మీద మీరు అది చూశారు కదా, వాడు నాకు పంపించినటువంటిది. టచ్ స్క్రీన్ టీవీ లేదు మరి నాకు ఇక్కడ. ఓపెన్ గా టచ్ చేసి ఇదిగో చూడండి వీడేం రాశాడు వీడేం రాశాడు అని చూపించడానికి నా దగ్గర టచ్ స్క్రీన్ టీవీ లేదు. దాన్ని కొనేంత దమ్ము కూడా నా దగ్గర ప్రస్తుతానికి లేదు. మిమ్మల్ని అడిగి అడిగి విసిగిపోయి వేసారిపోయి ఉన్నాను. ఏమన్నా ఇలాంటివి ఏమన్నా ఉంటే ఈ ఫోన్లోనే నాకు వీలైనట్లుగా చూపిస్తాను, తప్పకుండా చూడండి. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. Thank you, thank you very much. ఈ వీడియోని చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల అనేక మందికి యూట్యూబ్ ఈ వీడియోని పంపిస్తుంది. నిరభ్యంతరంగా మీ వీడియోని నిర్మోహమాటంగా మీ కామెంట్ని రాయండి, మీ అభిప్రాయాన్ని రాయండి. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. వందనాలు.